మాజీ మంత్రి Mudragada padmanabham గోదావరి జిల్లాలో ఎంత కీలకమో అందరికీ తెలుసు. ఒక బలమైన సామాజిక వర్గానికి ఆయన పెద్ద దిక్కుగా ఉంటూ వస్తున్నారు. ఆయనది అర్ధ శతాబ్దం రాజకీయ జీవితం. ఆయన తండ్రి కాలం నుంచి కూడా చూస్తే కనుక 6.5 దశాబ్దాల రాజకీయ ప్రజా జీవితం ముద్రగడ కుటుంబం సొంతం. అయితే ముద్రగడ తన జాతి శ్రేయస్సు కోసం అంకితమైపోయారు. లేకపోతే ఆయన ఎన్నో కీలక పదవులు నిర్వహించేవారని కూడా విశ్లేషిస్తారు. ఇదిలా ఉంటే కాంగ్రెస్, టీడీపీ, బీజేపీ ఇలా పార్టీలు మారిన ముద్రగడ వైసీపీలోకి 2024 ఎన్నికల ముందు వచ్చి చేరారు. ఇంకా ఆయన పార్టీలో ఉన్నా కూడా గోదావరి జిల్లాలు మాత్రం కూటమికే జైకొట్టాయి. ఇప్పుడు నెమ్మదిగా 20 నెలలు కావస్తోంది. దాంతో రాజకీయాలు, సామాజిక పరిణామాలు గోదావరి అలలు మాదిరిగా మెల్లగా మారుతున్నాయని అంటున్నారు. ఈ నేపథ్యంలో Mudragada padmanabham తన కుమారుడు గిరితో కలిసి ys jagan ని తాజాగా తాడేపల్లిలోని పార్టీ ఆఫీసులో కలిశారు. ఈ సందర్భంగా గోదావరి జిల్లాలో పార్టీని బలోపేతం చేస్తున్న తీరు పట్ల జగన్ సంతృప్తిని వ్యక్తం చేశారని అంటున్నారు. ప్రత్తిపాడు నియోజకవర్గంలో giri వైసీపీని పటిష్టం చేస్తున్న విషయాన్ని కూడా అధినాయకునికి తెలియజేశారని అంటున్నారు. ఇక ఉభయ గోదావరి జిల్లాల్లో రాజకీయంగా మార్పు రాకపోతే ఏపీలో అధికారం అన్నది సాధ్యం కాదని అంటున్నారు. వైసీపీ అధినాయకత్వానికి ఆ సంగతి తెలుసని కూడా చెప్తున్నారు. అందుకే పెద్దయిన ముద్రగడ మీద కీలకమైన బాధ్యతలు పెట్టారని అంటున్నారు. ఆయన గతంలో అనారోగ్యం కారణంగా బయటకు పెద్దగా వెళ్ళింది లేదు. దానికి తోడు kutami పాలనకు కొంత సమయం ఇచ్చి చూడాలని కూడా వ్యూహాత్మకంగా నిర్ణయాన్ని తీసుకున్నారు. ఇప్పుడు మూడవ వంతు పాలన ముగుస్తోంది కాబట్టి విపక్ష పార్టీగా వైసీపీ ఇప్పటి నుంచే జనంలోకి వెళ్లాల్సి ఉందని అంటున్నారు. ఈ మేరకు అధినాయకత్వం ముద్రగడను కోరిందని తెలుస్తోంది. రానున్న కాలంలో మరింత విస్తారంగా పార్టీ కార్యక్రమాల్లో ముద్రగడ పాల్గొంటారని అంటున్నారు. అలాగే తనదైన రాజకీయ వ్యూహాలను అమలు చేస్తారని చెబుతూ వస్తున్నారు. గోదావరి జిల్లాలో వైసీపీ గేరు మారిస్తేనే ఏపీలో పార్టీకి ఉత్తేజం, ఉత్సాహం వస్తుంది. మొత్తం 34 అసెంబ్లీ, 5 పార్లమెంటు సీట్లు కలిగి ఉన్న అతిపెద్ద ఈ రీజియన్లో వైసీపీ పటిష్టం కావాలంటే ముద్రగడ వంటి బిగ్ షాట్ చురుకుగా ముందుకు రావాల్సి ఉంటుంది. అందుకే జగన్ ముద్రగడను పూర్తి ఇన్వాల్వ్ అయ్యేలా యాక్షన్ ప్లాన్ని రెడీ చేశారని అంటున్నారు. మరి కొత్త ఏడాది వచ్చేసింది. పండుగ తర్వాత గోదావరి జిల్లాల్లో రాజకీయం ఏ విధంగా మారుతోందో చూడాల్సి ఉంది. అదేవిధంగా జగన్ జిల్లాల పర్యటన సైతం ఉత్తరాంధ్ర లేదా ఉభయ గోదావరి జిల్లాల్లోనే మొదలవుతాయని చెబుతున్నారు. దాంతో ముద్రగడ కీ రోల్ ప్లే చేస్తారని అంటున్నారు. కాగా 1994లో Mudragada padmanabham ఒకసారి కాపుల కోసం నిరాహార దీక్ష చేసిన సంగతి తెలిసిందే. అప్పటి ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి కాపు విద్యార్థులకు ఆర్థిక ప్రయోజనాలు కల్పిస్తూ జీవో నెంబరు 30ని జారీ చేయించారు. ఆ జీవోపై high court single judge stay కూడా ఇచ్చారు. తర్వాత డివిజన్ బెంచ్ సమర్థించింది. 2016 జనవరి 31 నాడు తూర్పుగోదావరి జిల్లా తునిలో ప్రారంభమైన కాపు ఐక్య గర్జన సభ ద్వారా ఉద్యమం పంథాలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. Mudragada padmanabham ఆధ్వర్యంలో తునిలోని వి కొత్తూరు వద్ద గల మైదానంలో సభ మొదలైన తర్వాత Mudragada padmanabham ఇప్పుడే ప్రత్యక్ష ఉద్యమానికి దిగుదామంటూ సభకు వచ్చిన వారిని రోడ్లు, రైళ్ల రోకోలకు పిలుపునిచ్చారు. బహిరంగ సభ నుంచి రైలు పట్టాలపైకి వెళ్దాం రండి అంటూ ఆయన పిలుపునివ్వడంతో సభకు వచ్చిన వేలాది మంది హైవేలు, రైల్వే ట్రాకులు దిగ్బంధించడానికి ప్రయత్నించడంతో చాలా విధ్వంసమే జరిగింది. ఇక 2024 ఎన్నికల ప్రచార సమయంలో జననేత పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఓడిస్తానని ఛాలెంజ్ కూడా చేశారు. ఒకవేళ అలా జరగకపోతే తన పేరును ముద్రగడ పద్మనాభరెడ్డిగా మార్చుకుంటానని శపథం చేశారు. అయితే ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి గెలుపొందారు. సవాల్ ఓడిపోవడంతో మాటకు కట్టుబడి Mudragada padmanabham రెడ్డిగా పేరు కూడా మార్చుకున్నారు. ఇప్పుడున్న పరిస్థితిలో ముద్రగడ రాజకీయం ఎలా మారుతుందో చూడాలి. గోదావరి తీరంలో వైసీపీ రాజకీయం ఏ విధంగా ముందుకు సాగుతుందో తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ subscribe కూడా చేయండి.